హలో నమస్తే, welcome back to Kaluvas Kitchen అండి. ఈరోజు మనం చేసుకోబోయేటువంటి రెసిపీ అండి చికెన్ కర్రీ అండి. ఇందుకు కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి హాఫ్ కిలో చికెన్ అండి ఇది. అలాగే మనం మిక్సీ పట్టడానికి మసాలా ఐటమ్ రెడీ చేద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తానండి. ఒక 2 టమాటాలు అండి, అలాగే ఒక 2 ఆనియన్స్, అలాగే ఒక 2 పచ్చిమిర్చి, కొద్దిగా పచ్చి కొబ్బరి అండి ఇది. లేదు మీకు వీలైతే ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయితే టేస్ట్ బాగుంటుందండి. వీటన్నిటిని విడివిడిగా అయినా మిక్సీ పట్టుకోవచ్చు, లేదా ఒకటేగా అయినా మిక్సీ పట్టుకోవచ్చు అండి. అలాగే కర్రీకి కావాల్సిన ఐటమ్స్ అండి, కొద్దిగా టమాటాలు, కొద్దిగా ఆనియన్స్, ఒక 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఒక 2 నిమ్మకాయలు అండి తరిగి పెట్టుకున్నట్టు. ఓకే అండి, ఇప్పుడు తయారు చేయడం చూపిస్తానండి. ముందుగా ఒక బాండలు తీసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకున్నామండి. కొద్దిగా నూనె వేసుకున్నామండి, ఒక 3 గరిటెలు అండి. నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలండి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఆవాలు వేసుకున్నాం కదండి. అలాగే ఆనియన్స్ కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వాడుచుకుందామండి. కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇవన్నీ మిక్సీ పట్టుకుందామండి. ఎర్రగడ్డలు వాడుచుకుందామండి. బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆనియన్ పేస్ట్ వేద్దామండి. ఒక 2 స్పూన్లు ఆనియన్ పేస్ట్ అండి. ఇది ఒక్కరో పచ్చి వాసన పోయేదాకా వాడుచుకుందామండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, అవి వేసుకున్నాము. అలాగే పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు. ఇందాక మనం పేస్ట్ పెట్టుకున్నాం కదండి, మిక్సీ పట్టుకున్న పేస్ట్ అది వేస్తున్నాం అండి. టమాటా, ఆనియన్, కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి అండి. ఇది కూడా కాసేపు ఉడకనిద్దామండి పచ్చి వాసన పోయేదాకా. మనం కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ ఉంది కదండి, దాన్ని వేద్దామండి. నేను పెద్ద పెద్ద ముక్కలు తెచ్చానండి, మీకు కావాల్సిన సైజులో మీరు తెచ్చుకోవచ్చండి.
వీటిని ఒక 10 నిమిషాల పాటు బాగా మగ్గనిద్దామండి. ఓకే అండి, ఇప్పుడు మనం చికెన్ పొజిషన్ చూద్దామండి. ఓకే అండి, ఒక 60% దాకా చికెన్ ఉడికిందండి. 40% ఉడకాల. ఈ స్టేజ్లో మనం మసాలాలు యాడ్ చేసుకుందామండి. ఫస్ట్ ముందుగా మనం కొద్దిగా జీడిపప్పు పేస్ట్ అండి, ఇది జీడిపప్పు మిక్సీ కొట్టుకున్న పేస్ట్ అండి, ఇది వేసుకుందామండి. అలాగే కొద్దిగా మిర్చి పౌడర్ అండి, ఇది మీరు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. అలాగే ఒక 2 స్పూన్లు ధనియాల పొడి అండి. అలాగే కొద్దిగా సాల్ట్. ఉప్పు అనేది లాస్ట్లో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, చాలా పోతే మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా చికెన్ మసాలా అండి, ఒక 1.5 స్పూన్ దాకా. గరం మసాలా అండి, ఇది ఒక 1.5 స్పూన్ అండి, 1.5 స్పూన్. ఇది బాగా కలుపుకోవాలండి. కర్రీ బాగా చిక్కబడుతుందండి. కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. దీన్ని ఇంకొక 5 నిమిషాల పాటు బాగా ఉడకనిద్దామండి. ఓకే అండి, ఒకసారి చికెన్ 10 నిమిషాలు అయిపోయిందండి. ఒకసారి చూద్దాము ఎలా ఎంతవరకు ఉడికిందో ఏంటో. ఓకే అండి, ఆయిల్ దగ్గర పడుతుంది, చికెన్ బాగా ఉడికినట్టుందండి. ఒకసారి చూద్దామండి చికెన్ ఏ పొజిషన్లో ఉందో. ఓకే అండి, ఇంకొక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఇందాక మనం లెమన్ తీసుకున్నాం కదండి, ఆ జ్యూస్ అండి, ఆ జ్యూస్ వేస్తున్నాను అండి టేస్ట్ కోసం. అలాగే కొద్దిగా నెయ్యి వేస్తున్నానండి. ఓకే అండి, ఉడికిపోయిందండి. ఇది ఒక 10 నిమిషాలు దించుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఆగి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర పైన గార్నిష్ చేద్దామండి. కొత్తిమీర, అలాగే కొద్దిగా కరివేపాకు అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you.